ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే, నాకై దిగి వచ్చేనేసయా, నాలో ఉదయించు మెస్సయా, నాకై దిగి వచ్చేనేసయా. వేలాది దూతలు దివి వీడి భువికేగి వేవేల స్తుతులతో నిన్నే ఆరాధించగా, వేలాది దూతలు దివి వీడి భువికేగి వేవేల స్తుతులతో నిన్నే ఆరాధించగా, ఆ దూత నవనమునే త్యజించినవయా, ఆ దూత నవనమునే త్యజించినవయా, ఏ రీతి నీ ప్రేమను వర్ణింతు నేనయా. ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే, ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే, నాకై దిగి వచ్చేనేసయా, నాలో ఉదయించు మెస్సయా.
జ్ఞానులు నీ కొరకై తరలి వచ్చి పూజించి బంగారు సాంబ్రాణి బోళములను అర్పించే. జ్ఞానులు నీ కొరకై తరలి వచ్చి పూజించి బంగారు సాంబ్రాణి బోళములను అర్పించే. ఏమివ్వగలను నేను అజ్ఞాని యేసయ్యా, ఏమివ్వగలను నేను అజ్ఞాని యేసయ్యా, నీ జ్ఞాన వాక్కుతో వెలిగించినావయా. ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే. ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే. నాకై దిగి వచ్చెనేసయా, నాలో ఉదయించు మెస్సయా.
అన్నిటికంటే ఆశ్చర్యమైన కార్యము మరణాన్ని జయించడం. అర్థమైందా? మరణాన్ని మొదటి ఉదయం నుంచి చెప్తానే ఉన్నది, కానీ ఆన్సరు చెప్పలేకపోతుంది. సావును గెలవడము ఆశ్చర్యం, చచ్చిపోయిన బతికియడము ఆశ్చర్యం.
గొర్రెల కాపరులే నిన్ను చూచి తరించి లోకానికంతటికి సువార్తని చాటగా.
చూసారా? కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం, కీర్తన డెబ్బై ఏడు చూడండి. రెండు మాటలే చెప్పి నేను చెప్పేస్తాను.
గొర్రెల కాపరులే నిన్ను చూచి తరించి లోకానికంతటికి సువార్తని చాటగా.
కీర్తనలు డెబ్బై ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం. ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే.
ఏమిచ్చి నీ రుణం నే తీర్చలేనయా, ఏమిచ్చి నీ రుణం నే తీర్చలేనయా, నీ దివ్య చరితను బ్రతుకంత చాటెదా.
చాలు. దావీదు భక్తుడు ఈ మాట చెప్తున్నాడు, ఆశ్చర్య క్రియలు జరిగించే దేవుడవు నీవు. డెబ్బై రెండు ఎనభై పద్దెనిమిదో వచనం, కీర్తనలు డెబ్బై రెండు పద్దెనిమిదో వచనం చదవండి.
ఆనందమే ఆశ్చర్యమే ప్రేమే ఆనందమే అద్భుతమే యేసుని జన్మే, ఆనందమే ఆశ్చర్యమే యేసుని
ఆ స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఎస్.
మూడో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం చదవండి.
ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే.
దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియో ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
నాకై దిగి వచ్చేనేసయ్యా, నాలో ఉదయించు మెస్సయ్యా.
చాలు, దేవుడికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
నాకై దిగి వచ్చేనేసయ్యా, మాలో ఉదయించు మెస్సయ్యా.
ఆయనే క్రీస్తు యేసు నరుడు. దేవుడు తప్ప మధ్యవర్తి మీడియేటర్గా ఎవరు లేరు.
ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే, ఆనందమే అద్భుతమే యేసుని జన్మే, ఆనందమే ఆశ్చర్యమే యేసుని ప్రేమే.
మనుషులు పాపం చేశారు. ఆదాము మొదలుకొని ఇప్పటి వరకున్న ప్రజలందరూ పాపం చేస్తూ ఉన్నప్పుడు మరణము వెళ్ళవలసిన సమయమున ఈరోజు కూర్చున్న నీ కొరకు నా కొరకు మధ్యవర్తిగా ఆయన భూమి మీదకి వచ్చాడు. పరలోకములో ఉండవలసిన వ్యక్తి, సింహాసనం మీద ఉండే వ్యక్తి వ్యక్తి సింహాసనం మీద తండ్రి దగ్గర కుడిపాక్షణ కూర్చొని లేత గడ్డి వలె, లేత మొక్క వలె ఉన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి మనుషులందరి కొరకు మధ్యవర్తిగా యెరూషలేములో, యెరూషలేము కూడా భూమికి నడి మధ్యనే, నడి మధ్యలో మధ్యవర్తిగా మానవులందరి కొరకు ఆయన పశువుల పాకలో ఏమీ లేని స్థితిలో దీనాతి దీనంగా బీదవాడిగా పుడుతూ వచ్చాడు. ఎంత గొప్పవాడో చూడండి. మధ్య ఎందుకు మధ్యవర్తిగా రావడం జరిగిందంటే మానవులు పాపం చేసి నరకానికి వెళ్తున్నారు. ఆ నరకమును తప్పించిన మధ్యవర్తిగా వచ్చాడు. ఈరోజు నీవు నేను ఇక్కడ కూర్చున్నామంటే ఆ మధ్యవర్తి గనక లేకపోతే ఇక్కడ నీవు నేను కూర్చుండే వాళ్ళం కాదు, నీవు నేను కూర్చుండే వాళ్ళం కాదు.